హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది తూర్పు జాతి పుంజుగా చెప్తున్నారు. రంగు అయితే పసిమిగల సీతు అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క రంగు పసిమిగల సీతువగా చెప్తున్నారు. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్య పుంజు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇది ఇరవై మూడున్నర దాకా ఉంటుంది చెప్తున్నారండి. ఇరవై మూడున్నర ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి నాలుగు కేలు పైనే ఉంటుంది చెప్తున్నారండి. ఫోర్ కేఎస్ అబోవ్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పదహారు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. ఫిఫ్టీన్ సారీ సిక్స్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు, పదహారు నెలలు అండి. ఇక ఈ పశ్చిమగల సీతో పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారు. నైన్ థౌజండ్ రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారండి. తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారండి. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఈ ధరలో చేస్తామని చెప్తున్నారు తొమ్మిది వేల రూపాయలు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి, అంటే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా సరే ఏపీ తెలంగాణలో ట్రాన్స్పోర్ట్ చేయగలమని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఎనికపాడు గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, ఒకవేళ మీకు అంటే ఒకవేళ పుంజు నచ్చి వారికి ఫోన్ చేస్తే కనుక, అంటే నేను నెంబర్ని డిస్ప్లేలో ఇస్తానండి. వెంకటేశ్వర గారి నెంబర్ని డిస్ప్లేలో ఇస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా వారి యొక్క నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు మాట్లాడుకొని, అలాగే వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. లేదంటే కనుక వీడియో కాల్ చేస్తే ఆయన వీడియో కాల్ చేసి చూపిస్తారండి. కాబట్టి మీరు ఆయన నెంబర్తో ఆ నెంబర్తో మాట్లాడుకొని అన్ని విషయాలు, ఆయన డిస్కౌంట్ గురించి కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ గురించి కానీ అన్ని విషయాలు మాట్లాడుకొని వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని, లేదంటే వీడియో కాల్ చేసి చూసుకోండి. డబ్బులు కూడా ఇబ్బంది ఏం లేదండి. మనం చాలా వీడియోలు చేస్తున్నాం వెంకటేశ్వర గారి. సో భయపడకుండా డబ్బులు వేసి మీరు తీసుకోవచ్చు ఆ పుంజుని. ఎందుకంటే మన ఇంతవరకు ఆయన దగ్గర పొరపాటు ఎప్పుడు రాలేదండి. కాబట్టి మీరు నమ్మి డబ్బులు వేస్తే ఆయన పుంజుని మరుసటి ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.